హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKlooks 2.0 channel. ఈ వీడియోలో నాలాంటి మధ్యతరగతి అంటే మధ్యతరగతి కన్నా తక్కువ, మిడిల్ క్లాస్ కన్నా తక్కువ మాట, లోవర్ మిడిల్ క్లాస్ వ్యక్తులు అసలు ఆన్పాసివ్ని ఎందుకు ఎంచుకున్నారు, ఏం ఎక్స్పెక్ట్ చేసి ఎంచుకున్నారు అనేది తెలుసుకుందాము. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ రకంగా ఆలోచించిన తర్వాతే ఆన్పాసివ్లోకి రావడం జరిగిందన్నమాట. అది ఏంటి, ఏ రకంగా జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుంది అనేది కూడా మనం మాట్లాడుకుందాము. ప్రతి ఒక్క వ్యక్తి కూడా పూర్తిగా చూడండి, అప్పుడు మీకు క్లారిటీ అనేది వస్తుంది, అసలు ఏంటి, ఎలా జరిగింది, ఏంటి అనేది. ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇంట్రెస్ట్గా అనిపిస్తే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నాకైతే 2021 అక్టోబర్లో మా ఫ్రెండ్ అయితే మాకు దీని గురించి చెప్పడం జరిగింది. దాదాపు ఒక 20-30 డేస్ తర్వాత నవంబర్ 21, 2021న నేనైతే ఆన్పాసివ్ కంపెనీలో ఫౌండర్ మెంబర్షిప్ తీసుకోవడం జరిగింది. మా ఫ్రెండ్ చాలా చెప్పాడు, పలానా అంత అమౌంట్ వస్తుంది, లాంచ్ అవ్వగానే ఒక నెల రోజుల్లోనే లాంచ్ అయిపోద్ది, ప్రతి ఒక్కరు కూడా జాయిన్ చేసిన ప్రతి ఒక్కరు కూడా కంపెనీ నెల రోజుల్లోనే లాంచ్ అయిపోద్ది అనే చెప్పారు. మరి వాళ్ళకి ఎవరు చెప్పారంటే CEO గారు చెప్పలా, వాళ్ళు వేరే వాళ్ళ జూమ్ మీటింగులు చూసి దాంట్లో వాళ్ళు చెప్పిన డేట్స్, వాళ్ళు ఇప్పటికీ డేట్లు చెప్తున్నారు. ఎందుకంటే 3 నెలల్లో కారు కొనుక్కోవచ్చని వాళ్ళే చెప్తారు, కొన్ని రోజుల తర్వాత మళ్ళీ మాట మార్చి కార్లు కొనేంత డబ్బులు రావని వాళ్ళే చెప్తారు, అప్పులు చేసుకుని బతకమని వాళ్ళే చెప్తారు, అప్పులు చేయమని ఎవరు చెప్పారని కూడా వాళ్ళే చెప్తారు. ఈ రకంగా మాటలు మార్చే గుంట నక్కలు చాలా ఉన్నాయి మన దాంట్లో. ఎందుకంటే ఒక స్టేజ్ వరకే మనం ఎవరికైనా వాల్యూ ఇస్తామండి, ఒక స్టేజ్ దాటిపోయిన తర్వాత వాల్యూ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళ వల్ల మనం నష్టపోతున్నాం, లాభపట్టలేదు ఇక్కడ. అలాంటి గుంట నక్కల అడావుళ్ళ వల్లే అప్పులు చేసి మరీ చాలామంది అయితే వాళ్ళకున్న స్తోమతకు మించి, అంటే ఒక ఐడి తీసుకున్నాడు ఒక ఐడితో సరిపెట్టుకోకుండా ఎక్కువ డబ్బులు వస్తే ఎక్కువ మనం బెటర్ఫుల్గా ఉండొచ్చు, లేదా ఎవరికైనా సాయం చేయొచ్చనే ఆశతో ఎక్కువ ఐడీలు తీసుకుని అప్పులు పాలైన వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలామంది అయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అప్పులు కట్టుకోలేక అది ఎన్నో రకాలుగా ఎక్స్పైర్ అవుతున్నారు అన్నమాట. ఎంతోమంది చనిపోతున్నారు కూడా. దేనికి చనిపోతున్నారంటే అప్పుల బాధ తట్టుకోలేక. ఎందుకంటే మోటివేషన్ ఎలా ఉండాలంటే కూర్చున్నవాడు పని చేసే విధంగా ఉండాలి తప్ప పని చేసేవాడు ఇంట్లో కూర్చునేలాగా ఉండకూడదు. ఈ మోటివేషన్ గతం నుంచి ఇప్పుడు దాకా అది సాగుతూనే ఉంది కొంతమంది వల్ల. అది మీ అందరికీ తెలుసు. నేను ఎవరి పేర్లు ఊర్లు ఎప్పుడు కూడా చెప్పను, నాకు అవసరం లేని సబ్జెక్ట్ అది. ఓకేనా? కానీ మా ఫ్రెండ్ అలాంటి వాళ్ళ వాయిస్లు వినడం వల్లే కదా మరి నన్ను, నాతో పాటు ఇంకో ఇద్దరు ముగ్గురు కూడా జాయిన్ చేశాడు. బట్ ప్రాక్టికల్గా అయితే అతను అప్డేట్స్ ఏం తెలుసుకోడు, అసలు ఏమీ వినడం అట, అన్నీ నేను చేయాల్సి వస్తుంది. అలాంటి అప్లైనర్లు కూడా మీకు చాలామంది ఉండే ఉంటారు. మా అప్లైనర్కి నేనే చెప్పాల్సి వస్తుంది అప్డేట్స్. ఓకేనా? కాబట్టి నేను ఎక్స్పెక్ట్ చేసింది ఒకటే, ఇప్పుడు ఆయన ఏదో చెప్పాడని నేను అతిగా ఎక్స్పెక్ట్ చేయాల. కంపెనీలో 50 ప్రోడక్ట్స్ వస్తాయన్నారు, 50లో కనీసం 2-3 అయినా సక్సెస్ అవ్వా, ఆ 2-3 సక్సెస్ అయ్యి నాకు నెలకి 10,000 నుంచి ఒక 20,000 వచ్చినా చాలు. ఇది నా మైండ్ సెట్. నా మైండ్ సెట్టే కాదు, below middle class mind set అంతా కూడా ఇదే.
ఇది అప్పర్ క్లాస్ వాళ్ళు వేరే, లోవర్ క్లాస్ వాళ్ళు ఎప్పుడు కూడా, అంటే మిడిల్ క్లాస్లో మూడు రకాలు ఉంటాయండి. మినిమం తినడానికి ఉండడానికి ఉంటే లోవర్ మిడిల్ క్లాసు, లేదా కొద్దిగా గవర్నమెంట్ జాబ్ ఉండి నెలకు ఒక 50,000 60,000 వస్తే మామూలు మిడిల్ క్లాసు, అలాగే నెలకి 1,00,000 2 లక్షలు వస్తే అప్పర్ మిడిల్ క్లాస్, అంతకు దాటితే రిచ్ మాట. ఈ రకంగానే ప్రపంచంలో మనుషుల క్యారెక్టర్ అనేది ప్రజెంట్ వర్క్ అవుతుంది. ఎందుకంటే అమౌంట్లు అనేవి ఎప్పుడూ స్థిరంగా ఉండవు. నేను అప్పట్లో మనకు తెలిసిందే కదండి, అప్పట్లో మన అమ్మ నాన్నలకి మ్యారేజ్ అయినప్పుడు కట్నాలు ఎంత ఇచ్చేవాళ్ళు, 10,000 15,000. ఇప్పుడు 1,00,000 10 లక్షలు కోట్లు కూడా వెళ్తున్నాయి. అంటే మనం వెళ్ళే స్టేజీ బట్టి మనకి అమౌంట్ అనేవి కూడా మారుతూ ఉన్నాయి, అమౌంట్ వాల్యూ కూడా మారుతూ ఉంటుంది అన్నమాట. ఓకేనా? కాబట్టి నేను ఈ 50 ప్రోడక్ట్స్లో కనీసం ఒక 2 ప్రోడక్ట్స్ సక్సెస్ అయ్యి నెలకు ఒక 10-15 వేలు ప్రతి నెల వస్తే నాకు చాలు అనుకున్నా. అలా అనుకుని నేను కంపెనీలో జాయిన్ అవ్వడం జరిగింది. బట్ ఏంటంటే అప్పట్లో చెప్పిందంతా కూడా ఫాల్సే. అంటే కేవలం మీరు ఒక్కసారి ప్యాకేజీ కడితే చాలు, కంపెనీలో ఉన్న అన్ని ప్రోడక్ట్స్ కూడా వస్తాయి అని చెప్పారు. ఇంకా కొంతమందికి అసలు ప్యాకేజీ లాంటిది కట్టాలనేది కూడా తెలియదు అన్నమాట. కేవలం ఫౌండర్ మెంబర్షిప్ క్లోజ్ అయిపోతుంది, త్వరగా ఫౌండర్ మెంబర్షిప్ తీసుకోండి, ఇదే కంగారు. ఇప్పుడు 2021 నవంబర్లో నెల రోజుల్లో కంపెనీ లాంచ్ అయిపోద్ది అని చెప్పారు. అదేమో దాదాపు మనకి 2022 నవంబర్కి లాంచింగ్ అని చెప్పారు. కానీ మనకి అన్ని డెమో ప్రోడక్ట్స్ తెచ్చారు, మనకి అఫీషియల్ ప్రోడక్ట్స్ అనేవి పబ్లిక్ అయితే లాంచ్ చేయాలి. దానివల్లే మనం ఇబ్బంది పడ్డాం. అప్పట్లో కూడా ఏం చెప్పారు, ప్యాకేజీ కట్టిన రోజు నుంచే మీకు డబ్బులు స్టార్ట్ అవుతాయి అని చెప్పిన మహానుభావులు కూడా ఉన్నారు మన దాంట్లో, మీకు తెలుసు కదా. ప్యాకేజీ కట్టిన కాంచే డబ్బులు స్టార్ట్ అయిపోతాయని మహానుభావులు ఉన్నారు. అలాగే ఒక ప్యాకేజీతో సరిపెట్టుకుందాం అన్న వాళ్ళకు కూడా వీళ్ళు చేసిన అతి మోటివేషన్ వల్ల ట్రాఫిక్ కోట్లు కోట్లు అక్కడ ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ప్యాకేజీ తీసుకోవాలి. అంటే ఇప్పుడు 10 ఐడీలు ఉన్న వాళ్ళు ఒక ప్యాకేజ్ తీసుకుని దాంట్లో డబ్బులు వచ్చిన తర్వాత ఆ డబ్బులతో మిగతా ప్యాకేజీలు కట్టుకోండి అని నేను చెప్తుంటే, వీళ్ళేమో అలా కాదు 10 ఐడీలు ప్యాకేజీలు తీసుకోండి, ఎందుకంటే వీళ్ళు కమిషన్లు కావాలిగా, మరి వీళ్ళు ప్యాకేజీలు కట్టకపోతే పైనోడికి కమిషన్ రాదు. ఈ రకంగా అతి మోటివేట్ చేసి కూడా బలవంతంగా ప్యాకేజీలు కట్టించిన స్టేజ్లు కూడా కనబడ్డాయి. ఇప్పుడు వాళ్ళు వీళ్ళకి ఫోన్ చేసి మరి అడుగుతున్నారు, నా డబ్బులు నాకు కావాలి అని. అప్పుడు వీళ్ళు తెలివిగా ఏం చేస్తున్నారు, 25,000 30,000 ఖర్చు పెట్టిన ఐడికి 1,00,000 రూపాయలు 1.5 లక్షలు డిమాండ్ చేసేలాగా. ఎందుకంటే ప్రజెంట్ హడావిడి అలా జరుగుతుంది కదా. ఇప్పుడు ఆన్ పేసుని కాదు, నేను కొత్త కంపెనీ తెస్తున్నా, ఆన్ పేసుని పక్కన పెడుతున్నానని CEO గారు చెప్తున్నారు. అలాగే ఐడీలు కొనమని అమ్మమని ఆయన చెప్పట్లా. కానీ ప్రజెంట్ బ్లాక్ మార్కెట్లో ఏదో బంగారం అమ్మినట్టు ఐడీలు ప్రజెంట్ అమ్ముతున్నారు అన్నమాట. ఈ రకమైన స్టేజ్ ఎందుకు తెచ్చారంటే హడావిడి హైప్ క్రియేషన్ చేసేదే దీని గురించి. మీరు క్లారిటీగా అర్థం చేసుకోండి. ఇప్పుడు నేను ఒకరిని విడమర్చి తిట్టాలనే నాకు ఉద్దేశం కాదు, కానీ ప్రాక్టికల్గా ఏం జరుగుతుందో మీ అందరికీ తెలియదు కదా. మీకు మహా అయితే మీ కింద వాళ్ళు 10 మంది 15 మంది ఫోన్లు చేస్తారు. నాకు ఏపీ తెలంగాణ కాదు, వేరే దేశాల వాళ్ళు కూడా ఫోన్ చేసి చెప్తున్నారు ఏం జరుగుతుందో స్టోరీ నాకు తెలుస్తుంది అన్నమాట. ఓకేనా? కాబట్టి నేను నాలాంటి మధ్యతరగతి అంటే బిలో లోవర్ మధ్యతరగతి ఫ్యామిలీ వ్యక్తులందరూ కూడా కేవలం 10-15 వేల నుంచి 20,000 మాత్రం ఎక్స్పెక్ట్ చేశారు. కానీ వీళ్ళ హడావిడి వల్ల ఇప్పుడు లక్షలు కావాలి, కోట్లు కావాలనే స్టేజ్కి వాళ్ళ మైండ్ సెట్ వెళ్ళిపోయింది. దానివల్ల సగం మంది పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు, సగం మంది అప్పుల పాలయ్యారు, సగం మంది పిల్లలకి పెళ్ళిళ్ళు చేయట్లేదు, సగం మంది చదివించే పిల్లలను కూడా చదివించడం మానేశారు. ఎన్ని మైనస్లు ఉన్నాయంటే వాళ్ళ జీవితాలు సర్వనాశనం అయిపోతున్నాయి ఇప్పుడు. ఎందుకంటే ఇక్కడ నేను ఒకటి పెట్టాను, మీకు చూడండి, నేను కొటేషన్ ఒకటి పెట్టాను. చేతిలో ధనం నోటిలో మాట రెండూ కూడా విలువైనవే, వాటిని పొదుపుగా వాడితే మనిషికి విలువ. ఓకేనా? అందు గురించి ఈరోజు ఇది ఒకటి పెట్టడం జరిగిందన్నమాట. అంటే వాళ్ళ దగ్గర డబ్బు అయితే లేదు. ఎవరైతే మనకి హడావులు చేసి హైప్ క్రియేషన్ చేశారో వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. వాళ్ళు ఎన్నో రకాల ఎంఎల్ఎం కాన్సెప్ట్లు చేసిన తర్వాత ఆన్పేస్లోకి వచ్చారు. అంటే ఎన్నో వాటిలో ముంచిన తర్వాత వాటిని మర్చిపోవడానికి ఒక కొత్త కాన్సెప్ట్, మళ్ళీ ఇది ఎప్పుడైనా తేడా వచ్చిందనుకోండి దీన్ని కాకుండా ఇంకో కాన్సెప్ట్ తీసుకొస్తారు. ప్రతిసారి కూడా వాళ్ళు చేసేది అదే, ఒకటి ప్రాబ్లం వచ్చినప్పుడు ఇంకో దాని ద్వారా దాన్ని స్కిప్ చేస్తారన్నమాట, మర్చిపోయేలాగా చేస్తారు. కాబట్టి ఈ రకంగా చేశారన్నమాట. కాబట్టి నోటి మాట, వాళ్ళ నోటిలో మాట వల్లే కదా మనం అందరం ఇలాగ ఇబ్బందులు పడవుతున్నాం. ఇప్పుడు ఎక్స్పెక్టేషన్స్ తక్కువ ఉన్నాయనుకోండి, మనం ఎంతకాలమైనా వెయిట్ చేస్తాం. కానీ ఎక్స్పెక్టేషన్స్ పెంచడం వల్లే అతిగా మనం ఇబ్బంది పడుతున్నాం. రీసెంట్గా మన క్రిస్ జాన్సన్ సార్ లైవ్ కూడా నేను చూశాను. దాంట్లో ఆయన ఏం చెప్పాడు, యాస్ సార్ పుట్టినరోజు సండే పూట రాబోతుంది, అంటే ఆదివారం యాస్ సార్ పుట్టినరోజు 14వ తారీఖు మాట. కాబట్టి ఆయన పుట్టినరోజుకి ఆయన ఏం ఏదైనా స్పెషల్గా చెప్తాడేమో అని చెప్పి నేను కూడా వెయిట్ చేస్తున్నాను అన్నాడు. అంతేగా నేను ఖచ్చితంగా స్పెషల్గా ఏదో ఒకటి చెప్తాడు అని నేను చెప్పలే. ఒకవేళ చెప్పాడు అనుకోండి హ్యాపీయేగా, దానికి కూడా మనం ముందే కంగారు పడ్డం ఎందుకు? ఎందుకంటే మనకి ఎప్పుడు పండగలతోని వజ్యాలతోని పుట్టినరోజులతోని అన్నీ రావండి. అక్కడ ఏదైనా రెడీ అయ్యి ఆయన ఇవ్వాలనుకుంటే ఖచ్చితంగా ఇస్తారు. ఇక్కడ క్రిస్ జాన్సన్ సార్ కూడా ఏమన్నారు, సండే పూట ఏమైనా వస్తారో తెలీదు, మండే పూట వస్తారో తెలీదు, ట్యూస్డే పూట వస్తారో తెలీదు అని ఆయనే చెప్తున్నాడు. అంటే ఏ రోజు వస్తాడో ఆయనకు కూడా తెలియదు మాట. కానీ వీళ్ళు మాత్రం ఖచ్చితంగా 14వ తారీఖుకి అద్భుతం జరిగిపోద్ది అని చెప్తారు. జరిగితే మేము చెప్పాం కాబట్టి జరిగింది అంటారు, జరగలేదనుకోండి జరుగుద్ది అనుకున్నాం కానీ జరగలేదు అంటారు. రెండు మాటలు కూడా వీలియే. ఇక్కడ మనందరికీ ఎలా ఉంటుందంటే మన మిడిల్ క్లాస్ మైండ్ సెట్, పెడతారంటే ఆశ, అంటే ఏదైనా ఎవరైనా పెడతారంటే ఆశపడి ముందుకు వెళ్తాం, కొడతారంటే ఊరవతల పరిగెడతాం, భయం. పెడతారంటే ఆశ, కొడతారంటే భయం. ఆ రకమైన మైండ్ సెట్లోనే మనం అందరం కూడా ఉంటాం. ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే ప్యాకేజీలు కట్టిన పట్టి దాదాపు ఒక 20 డేస్ అయినా విత్డ్రాల్ ఎవరికి అప్పట్లో రాలా. నాకు కూడా మా బాబు అప్పుడే పుట్టాడనమాట. సెప్టెంబర్ 2వ తారీఖు నేను ప్యాకేజ్ తీసుకున్నాను. సెప్టెంబర్ 5వ తారీఖున నేను విత్డ్రా పెట్టాను. సెప్టెంబర్ 22వ తారీఖున, అంటే ఈ 22వ తారీఖు మా పిల్లవాడికి 2 సంవత్సరాలు కంప్లీట్ అవుతాయి.
అంటే వాడు పుట్టినప్పుడే వాడు మహారాజు అన్న మైండ్ సెట్లో నేను వచ్చేసా. గతంలో నా మైండ్ సెట్ అలాగే ఉందండి, అందరివి అలాగే ఉన్నాయి. ఎందుకు అలా ఉన్నాయంటే కంపెనీ చేసింది 10 రూపాయలు అయితే మన వాళ్ళు చేసింది 100 రూపాయలు మించి అడవడమాట. ఈ అడవుడు వల్ల ఆ మైండ్ సెట్లో నేను ఉండిపోయి ఇంకేంటి విత్డ్రా పెట్టాను, డబ్బులు స్టార్ట్ అయితే మా వాడు పుట్టుకతోనే లక్షాధికారుడి కోటీశ్వరుడు కూడా అయిపోతాడు అన్న మైండ్ సెట్లోకి వచ్చి ఆ పుట్టుకతో రాజే అనుకున్నా. కానీ నేను నిజంగా అలా అనుకొని అదే మైండ్ సెట్లో అదే ట్రాన్స్లో ఉండుంటే ఈ పాటికి మేము రోడ్డు మీద పడేవాళ్ళం. ఎందుకంటే అద్దె కొంపల్లో ఎక్కువ కాలం ఉంటున్నారు కదండి, అద్దెంట్లో ఉంటున్నాము, అద్దె కట్టుకోవాలి, తినడానికి తిండి కావాలంటే పని చేయాలా, ఇవన్నీ కూడా ఆలోచించాలి. మీ మైండ్ సెట్తో ఆలోచించండి, ఎవడో వచ్చి మీకు అడవాడు చేస్తే కాదు, ఓకేనా? కాబట్టి ఇప్పుడు వాడికి 2 సంవత్సరాలు అంటే నేను ప్యాకేజీ కట్టి 2 సంవత్సరాలు పూర్తయిపోయింది. ప్యాకేజీ కట్టి విత్డ్రా పెట్టి కూడా 2 సంవత్సరాలు పూర్తయిపోయింది. కానీ ఇంకా ఎటువంటి ఇన్ఫర్మేషను విత్డ్రాలకు సంబంధించి లేదు. కానీ మన కొత్త కాన్సెప్ట్ ద్వారా ఇస్తానని ఆయన చెప్తున్నాడు. ఇక్కడ మనం గమనించేది ఏంటంటే ఆయన మనం డబ్బులు పెట్టాం కాబట్టి కంపెనీ ఏం చెప్తే చేయడం తప్ప మనం సొంతంగా చేయడానికి ఏమీ లేదు, ఓకేనా?
కంపెనీ ఏదో ఒకటి మనకి ఇస్తుంది అనే ఒక ఆశతో మనం ముందుకు వెళ్ళడం తప్ప మనం కంగారు పడినా హడావిడి పడినా ఏం చేసినా సరే ఏమీ అవ్వదు. ఇప్పుడు మనం రాదంటే అది ఆగదు, మనం వస్తుందంటే అది ఇదవదన్నమాట. అది వచ్చేటప్పుడే అది వస్తుంది, అంతేగాని మనం ఆపడానికి లేదు, అలాగని ముందుకు తీసుకురావడానికి లేదు. మన చేతిలో ఏది కూడా లేదు, వాళ్ళు చెప్పింది వినడం తప్ప. ఓకేనా? Thank you.